Welcome to psychology Lakshmi Ganesh YouTube channel. Andhra Pradesh రాష్ట్రంలో నిర్వహించబడుతున్నటువంటి డిఎస్సి పరీక్షల్లో భాగంగా ఈరోజు అనగా జూలై 1, 2025న ఎస్జిటి వారికి ఆఫ్టర్నూన్ సెషన్లో నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్ష, ఆ పరీక్షలో సైకాలజీ అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి సబ్జెక్టుకు సంబంధించి వచ్చినటువంటి ప్రశ్నలు, ఆ ప్రశ్నల యొక్క వివరణను ఈ వీడియో సెషన్లో పరిశీలిద్దాము. సో ఈ పరీక్షలో ప్రశ్నల యొక్క కాంప్లెక్సిటీ అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే క్వశ్చన్స్ అనేవి చాలా కఠినముగా ఉన్నవి. సో ఈ రోజు అంటే జూలై 2న జరగబోయేటువంటి పరీక్షలో కూడా ప్రశ్నలు అనేవి ఈ స్థాయిలోనే రావడానికి అవకాశం ఉంటుంది. సో కాంప్లెక్సిటీ అనేది కొంచెం ఎక్కువగానే ఉంది. సో ఈ వీడియోను మనం ఇప్పుడు పరిశీలిద్దాము. So let's begin the video session. So మొదటగా ఈ వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. సో న్యూ విజిటర్స్ ఎవరైనా నూతనంగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. సో ఈ పరీక్షలో అడిగినటువంటి ఒక ప్రశ్న, ఉద్యోగమును కోల్పోయిన వ్యక్తి చిన్న పిల్లాడిలా ఏడవడంలో గల రక్షక తంత్రం. హేతుకీకరణం, ప్రక్షేపణం, ప్రతిగమనం, దమనం. సో మనం ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎన్నుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరుకోలేనటువంటి పక్షంలో సో పెద్దవారైనప్పటికీ చిన్న పిల్లల్లాగా ప్రవర్తించేటువంటి ప్రవర్తన ఏదైతే ఉందో ఆ ప్రవర్తనలో వారు వినియోగించుకునేటువంటి రక్షక తంత్రము ప్రతిగమనము. అంటే ప్రతిగమనము అంటే ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ స్థాయి కంటే పూర్వపు స్థాయి లక్షణాలను, ప్రవర్తనను వ్యక్తం చేయటం. సో ఇది ప్రతిగమనం అనేటువంటి రక్షక తంత్రం అవుతుంది. Next question. So question complexity అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే సబ్జెక్ట్ పైన సబ్జెక్ట్ను బాగా క్షుణ్ణంగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తులు మాత్రమే ఆన్సర్ చేసే విధముగా ప్రశ్నలు అనేవి ఉన్నవి. క్రింది వాటిని జతపరచుము అనేది ప్రశ్న. పావ్లోవ్, స్కిన్నర్, థార్న్డైక్, వాట్సన్లను ఒకవైపుగా, వారికి సంబంధించినటువంటి అంశాలను మరొక వైపుగా ఇచ్చాడు. సంసిద్ధత నియమం, విచక్షణ నియమం, సామాన్యీకరణము, స్థిరకాల వ్యవధి, పునర్బలన నియమం. ఇక్కడ పావ్లోవ్కు సంబంధించినటువంటి అంశాలు పావ్లోవ్ యొక్క విచక్షణ నియమము, పావ్లోవ్ యొక్క సామాన్యీకరణ నియమము, సాధారణీకరణ నియమం. మరి పావ్లోవ్కు ఈ రెండు సరిపోతాయి.
మరి ఒకదాన్ని మాత్రమే మనం తీసుకోవాలి. దేన్ని తీసుకోవచ్చు అంటే పావ్లోవ్కి విచక్షణా నియమాన్ని తీసుకోవచ్చు. మరి ఎందుకు పావ్లోవ్కు విచక్షణనే తీసుకోవాలి అంటే జేబీ వాట్సన్ను మనం పరిశీలిస్తే జేబీ వాట్సన్ ఆల్బర్ట్ అనేటువంటి శిశువు పైన సామాన్యీకరణాన్ని గురించి వివరిస్తూ ప్రయోగాలు చేశాడు. సో కాబట్టి వాట్సన్కు సామాన్యీకరణం సరిపోతుంది, పావ్లోవ్కి విచక్షణా నియమం సరిపోతుంది. స్కిన్నర్ పునర్బలనాలను రెండు రకాలుగా తెలియజేశాడు, positive reinforcement, negative reinforcement. Skinner పునర్బలన నియమాలను నాలుగు రకాలుగా తెలియజేశాడు. సో పునర్బలన నియమాలు అనగానే మనకు స్కిన్నర్ గుర్తుకు రావాలి. ఆ నాలుగింటిలో ఒక నియమము స్థిరకాల వ్యవధి పునర్బలన నియమం. సో కాబట్టి స్కిన్నర్కు డి అనేది సరిగ్గా సరిపోతుంది. థార్న్డైక్ యొక్క ఫస్ట్ ప్రిన్సిపల్ వచ్చేసి సంసిద్ధత నియమం. So very clear. So Thorndike first principle సంసిద్ధత నియమం, సెకండ్ ప్రిన్సిపల్ అభ్యాస నియమం, థర్డ్ ప్రిన్సిపల్ ఫలిత నియమం. సో ఇక్కడ ఏకి బి అనేది సరిపోతుంది, అంటే 1కి బి సరిపోతుంది, 2కి డి సరిపోతుంది, 3కి ఏ సరిపోతుంది, 4కి సి అనేది సరిపోతుంది. సో ఇది ప్రశ్న యొక్క వివరణ. సో ఈ పరీక్షలో నెక్స్ట్ క్వశ్చన్ చాలా లాజికల్ గా క్వశ్చన్ చేశారు. సో థర్డ్ క్వశ్చన్ చూడండి. థర్డ్ క్వశ్చన్ అనేది చాలా ఈజీ, కానీ మన యాస్పిరెంట్స్ మనకు తెలియజేస్తున్నటువంటి అంశం ఏంటి అంటే అక్కడ ఎక్కువగా సమయం అనేది వృధా అయ్యింది అని తెలియజేయడం జరిగింది. So it is very simple and easy. 12 సంవత్సరాల బాలుడు 10 సంవత్సరాల బాలిక యొక్క మానసిక వయస్సుకు సమానం. బాలుడి యొక్క ఐక్యూ 100 అయితే బాలిక యొక్క ఐక్యూ ఎంత అనేది క్వశ్చన్. ఇప్పుడు బాలుడి వయస్సు 12 సంవత్సరాలు. ఈ 12 సంవత్సరాలు ఏం వయస్సు? శారీరక వయస్సు, అంటే క్రోనోలాజికల్ ఏజ్. క్రోనోలాజికల్ ఏజ్ని ఎప్పుడు కూడా మనము కింద తీసుకుంటాం, అంటే హారంలో తీసుకుంటాం. సో ఇప్పుడు ఈ 12 సంవత్సరాల బాలుడి యొక్క మానసిక వయస్సు 10 సంవత్సరాల బాలిక యొక్క మానసిక వయస్సుకు సమానం. 12 సంవత్సరాల బాలుడు 10 సంవత్సరాల బాలిక యొక్క మానసిక వయస్సుకు సమానం. ఇప్పుడు బాలుడి యొక్క ఐక్యూ 100, బాలుడి ఐక్యూ 100. ఇప్పుడు శారీరక వయస్సు 12, మానసిక వయస్సు అనేది 12గా ఉన్నప్పుడే మనకు ఆ బాలుడి యొక్క ఐక్యూ అనేది 100 వస్తుంది. So okay, IQ that is equal to mental age by chronological age into 100. So 12 by 12 gets cancel, 100 అనేది మనకు మిగులుతుంది. సో ఐక్యూ 100. అంటే ఇప్పుడు ఆ బాలిక యొక్క మానసిక వయస్సు ఎంత అంటే ఈ బాలిక యొక్క మానసిక వయస్సు 12 సంవత్సరాలు. బాలిక మానసిక వయస్సు 12 సంవత్సరాలు. సో ఇప్పుడు బాలిక యొక్క ఐక్యూ ఎంత అని క్వశ్చన్ చేస్తుండు. సో బాలిక యొక్క మానసిక వయస్సు 12 సంవత్సరాలు, శారీరక వయస్సు 10 సంవత్సరాలు into 100. So 0 0 gets cancel, 12 into 10 that is equal to 120. ఆ బాలిక యొక్క ఐక్యూ వచ్చేసి 120. Is it clear? So ఇది దీని యొక్క వివరణ.
సో ఈ పరీక్షలో నెక్స్ట్ క్వశ్చన్ NEP 2020. NEP 2020 పైన ప్రతి పరీక్షలో ప్రశ్న అనేది రిపీట్ అవుతూ ఉంది. ఐక్యూ పైన కూడా ప్రతి పరీక్షలో క్వశ్చన్ అనేది రిపీట్ అవుతూనే ఉంది. మరి NEP 2020 యొక్క ఎడ్యుకేషనల్ స్ట్రక్చర్ను మనం పరిశీలిస్తే దీని యొక్క ఎడ్యుకేషనల్ స్ట్రక్చర్ వచ్చేసి 5+3+3+4 అనేది దీని యొక్క ఎడ్యుకేషనల్ స్ట్రక్చర్. సో ఇందులో 5 అంటే ఫౌండేషనల్ స్టేజ్, 3 అంటే ప్రిపరేటరీ స్టేజ్, 3 అంటే మిడిల్ స్టేజ్ మధ్య దశ, 4 అంటే సెకండరీ స్టేజ్ మాధ్యమిక దశ. సో ఇది. తర్వాత మరొక ముఖ్యమైనటువంటి ప్రశ్న చాలా లాజికల్గా చేశారు. అంటే ఆర్టీ యాక్ట్ 2009 ఏదైతే ఉందో ఈ ఆర్టీ యాక్ట్ 2009 పైన ప్రతి పరీక్షలోనూ ప్రశ్న అనేది వస్తుంది. కాబట్టి ఈ జూలై 2న ఎగ్జామ్కి అటెండ్ కాబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఆ చట్టాన్ని సమగ్రంగా నేర్చుకొని పరీక్షకు హాజరైనట్లయితే ఆ పరీక్షలో మీ పర్ఫార్మెన్స్ అనేది బాగుండడానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో సెక్షన్స్ అన్నింటిని ఒకవైపుగా ఇచ్చాడు, ఆ సెక్షన్స్ కు సంబంధించినటువంటి అంశాలను మరొక వైపుగా ఇచ్చి జతపరచమని క్వశ్చన్ చేశాడు. చూడండి, సెక్షన్ 11, సెక్షన్ 12, సెక్షన్ 13, సెక్షన్ 14. మరి వీటికి సరైనటువంటి అంశాలు ఏమిటో మనం పరిశీలిద్దాము. సెక్షన్ 11. సో ఆర్టీ యాక్ట్ 2009లో సెక్షన్ 11 దేని గురించి తెలియజేస్తుంది అంటే పూర్వ ప్రాథమిక విద్యను గురించి తెలియజేస్తుంది, అంటే అంగన్వాడీని గురించి తెలియజేస్తుంది. సో కాబట్టి సెక్షన్ 11కు డి అనేది సరిగ్గా సరిపోతుంది, అంగన్వాడీ విద్య. సెక్షన్ 12 దేని గురించి తెలియజేస్తుంది అంటే పాఠశాలల యొక్క బాధ్యతను గురించి తెలియజేస్తుంది. సో సెక్షన్ 12 పాఠశాలల యొక్క బాధ్యత, సో ఏ అనేది సరిగ్గా సరిపోతుంది. సెక్షన్ 13 పాఠశాలల్లో క్యాపిటేషన్ రుసుము నిషేధము అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. క్యాపిటేషన్ రుసుము నిషేధము. సో క్యాపిటేషన్ రుసుము నిషేధము మరియు ఎంట్రన్స్ పరీక్షలు నిషేధము అని తెలియజేస్తుంది సెక్షన్ 13. సో కాబట్టి సెక్షన్ 13కు బి సరిపోతుంది. సెక్షన్ 14 డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ను గురించి తెలియజేస్తుంది. సో 14 అంటే వయస్సు ధృవీకరణ పత్రము అనేది సరిగ్గా సరిపోతుంది. సో ఇది ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి వివరణ. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ పరీక్షలో అతి తక్కువ ధారణ సమయం గల స్మృతి. అతి తక్కువ ధారణ సమయం గల స్మృతి స్వల్పకాలిక స్మృతి, బట్టి స్మృతి, సంవేదన స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి. మరి అతి తక్కువ ధారణ సమయం గల స్మృతి ఏమిటి అంటే సంవేదన స్మృతి. ఎందుకంటే సంవేదన స్మృతిలో మనకు సమాచారము అనేది 1 లేదా 2 సెకండ్ల కాలం వరకు మాత్రమే స్మృతిలో నిలిచి ఉంటుంది. సో ఇది సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రిటినిజమునకు కారణమయ్యే గ్రంథి. సో క్రిటినిజం క్రిటినిజము మానసిక బుద్ధిమాంద్యతకు దారితీస్తుంది. క్రిటినిజానికి గురైనటువంటి పిల్లల్లో శారీరక వయస్సు పెరుగుతుంది కానీ మానసిక వయస్సు పెరగదు. అంటే వయస్సుకు తగినటువంటి తెలివితేటలు ఉండవు, వాళ్ళు మందబుద్ధులుగా తయారవుతారు, మెంటల్లీ రిటార్డెడ్గా తయారవుతారు. సో అది క్రిటినిజం యొక్క లక్షణాలు. మరి దీనికి కారణమయ్యే గ్రంథి ఏమిటి? పీయూష గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, పారాథైరాయిడ్ గ్రంథి, ఎడ్రినలిన్ గ్రంథి. సో మానవుడి యొక్క శరీరంలోనే అంతఃస్రావి గ్రంథులలో, ఎండోక్రైన్ గ్లాండ్స్లో అతి పెద్దదైనటువంటి గ్రంథి థైరాయిడ్ గ్రంథి. దీన్ని అవటు గ్రంథి అంటాం. ఈ థైరాయిడ్ గ్రంథి నుండి థైరాక్సిన్ అనేటువంటి హార్మోన్ స్రవించబడుతుంది. ఈ హార్మోన్ స్రావకంలో లోపాలు సంభవించినట్లయితే, అంటే ఈ హార్మోన్ డెఫిషియన్సీ అనేది ఏర్పడినట్లయితే క్రిటినిజం అనేది వస్తుంది. మరి దీనికి కారణం ఏంటి అంటే థైరాయిడ్ గ్రంథి. సో దీన్నే అవటు గ్రంథి అంటాం. అది మానవుడి శరీరంలో అతి పెద్దదైనటువంటి అంతఃస్రావి గ్రంథి. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు పెద్దల సహకారంతో జ్ఞానాన్ని పొందుతారు అని తెలియజేసినది. సో ఇక్కడ జ్ఞానాన్ని పొందటం అంటే జ్ఞాన నిర్మాణం, నాలెడ్జ్ కన్స్ట్రక్షన్. నాలెడ్జ్ కన్స్ట్రక్షన్ గురించి కన్స్ట్రక్టివ్ అప్రోచ్ తెలియజేస్తుంది మనకు, నిర్మాణాత్మక వాదం తెలియజేస్తుంది. నిర్మాణాత్మక వాదంలో మనకు జీన్ పియాజే, వైగాట్స్కీలు ఉంటారు. ఇందులో జీన్ పియాజే ఏమంటారు అంటే children actively construct their knowledge అని జీన్ పియాజే చెప్తారు. అంటే పిల్లలే స్వయంగా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అని జీన్ పియాజే తెలియజేస్తే, వైగాట్స్కీ పిల్లలు పెద్దల యొక్క సహకారంతో, ముఖ్యంగా ఎంకేఓల సహకారంతో జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అని వైగాట్స్కీ తెలియజేస్తారు. సో కాబట్టి వైగాట్స్కీ ఆప్షన్ 3 అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో ఈ పరీక్షలో నెక్స్ట్ క్వశ్చన్, కోల్బర్గ్ యొక్క ఏ దశలో వ్యక్తి వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటాడు? సో క్వశ్చన్ అనేది మీకు నేరుగా పరీక్షలో ఏ విధంగా అడిగారో అదే విధంగా కాకుండా నాకు మన యాస్పిరెంట్స్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఈ ప్రశ్నను ఆ కోణంలో రూపొందించడం జరిగింది. ఓకే, కోల్బర్గ్ యొక్క 6 దశలలో మరి వ్యక్తి ఏ దశలో తన యొక్క వ్యక్తిగత నిర్ణయాలకు అనుగుణంగా నడుచుకుంటాడు అనేది ప్రశ్న. ఎక్కడ నడుచుకుంటాడు అంటే సంఘ నియమం ఏమి చెబుతుందో అలా కాకుండా మనం ఏమి చేస్తే సమాజ శ్రేయస్సుకు ఉపయోగకరంగా ఉంటుందో అట్లాంటి నిర్ణయాలను తీసుకునేటువంటి వ్యక్తులు 5వ దశలో ఉంటారు. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక అంబులెన్స్ డ్రైవర్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క ప్రాణాలను రక్షించడం కోసము ఆ అంబులెన్స్ను రోడ్డుకు కుడి వైపున నడుపుతూ ఉన్నాడు.
మరి అది సంఘ నియమాన్ని అతిక్రమించడం అవుతుంది. కానీ అలా చేసినప్పుడే ఆ వ్యక్తి యొక్క ప్రాణాలను రక్షించడం సాధ్యమవుతుంది. ఇలా ఆ వ్యక్తిగత నిర్ణయాలను తీసుకునేటువంటి వ్యక్తులు సమాజ శ్రేయస్సు కోసము అట్లాంటి వారు ఐదవ స్టేజ్లో ఉంటారు. మరి ఐదవ స్టేజ్ ఏమిటి అంటే చట్టనీతి దశ. సో ఆప్షన్ 2 సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పాఠశాల విద్యార్థి, ఇక్కడ క్వశ్చన్ చూడండి, పరీక్షలు అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే ఒక పాఠశాల విద్యార్థికి ఒక గణిత సమస్యను ఇచ్చినప్పుడు ఆ సమస్యను ఆ విద్యార్థి సాధించలేడు అని ఆ విద్యార్థికి తెలుసు. అంటే ప్రశ్న అనేది చాలా కఠినంగా ఉంది. అయినప్పటికీ ఆ విద్యార్థి అనేక ప్రయత్నాలు చేసి ఆ సమస్యను సాధించడంలో విఫలమయ్యాడు. ఆ తర్వాత ఆ విద్యార్థికి మరొక సమస్యను ఇచ్చినప్పుడు ఆ విద్యార్థి ప్రయత్నిస్తే ఆ సమస్యను సాధించగలడు. కానీ ప్రయత్నించకపోవడమును వివరించేటువంటి నియమం ఏమిటి అని క్వశ్చన్ చేశారు. అది సంసిద్ధత నియమమా, ఫలిత నియమమా, బహుళ ప్రతిస్పందన నియమమా, అభ్యాస నియమమా? అంటే మనకు అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది అది ఫలిత నియమము, దట్టు అసంతృప్త ఫలిత నియమము. క్లియర్? సో ఈ పరీక్ష చాలా కాంప్లెక్సిటీ ఉంది. ఈ పరీక్షలో బాగా చదివినటువంటి ఆస్పిరెంట్స్ మాత్రమే ఆన్సర్ చేయగలుగుతారు. ఈ క్రింది వానిలో అనువంశికంగా సంక్రమించి శిక్షణ ద్వారా మెరుగుపడేది. సో మనకు పరిపక్వత అనువంశికంగా వస్తుంది, సహజ సామర్థ్యం అనువంశికంగా వస్తుంది, సృజనాత్మకత అనువంశికంగా రాదు, ప్రజ్ఞ అనువంశికంగా వస్తుంది. మరి పరిపక్వతకు శిక్షణతో పని లేదు కాబట్టి దాన్ని ఎలిమినేట్ చేయవచ్చు. ప్రజ్ఞను కూడా మనం శిక్షణ ద్వారా ఎక్కువగా ఏం మెరుగుపరచలేము. సో సహజ సామర్థ్యం, సహజ సామర్థ్యం అంటే జన్మతః సంక్రమించినటువంటి సామర్థ్యాలు శిక్షణ ద్వారా అభివృద్ధి చెందించుకున్నట్లయితే ఆ సామర్థ్యాలను సహజ సామర్థ్యాలు అంటాం. ఆప్టిట్యూడ్, ఆప్షన్ 2 సరైన సమాధానం. సో ఈ పరీక్షలో నెక్స్ట్ క్వశ్చన్, భాటియా ప్రజ్ఞామాపని పైన ప్రశ్న అనేది వచ్చి ఉంది. సో ప్రజ్ఞా పరీక్షల పైన తప్పనిసరిగా క్వశ్చన్ అనేది రిపీట్ అవుతూ ఉంది. సో కాబట్టి ప్రజ్ఞామాపనలను సమగ్రంగా అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి భాటియా ప్రజ్ఞా పరీక్షను ఒకసారి మనం సమగ్రంగా పరిశీలిస్తే ఈ ప్రజ్ఞా పరీక్ష ఒక వ్యక్తిగత పరీక్ష. మరి ఈ ప్రజ్ఞా పరీక్షను పూర్తి చేయడానికి స్పష్టమైనటువంటి కాల పరిమితి అనేది ఉంటుంది. సో ఆ లిమిటెడ్ టైం పీరియడ్లోనే మనం ఆ ప్రజ్ఞా పరీక్షను పూర్తి చేయాలి. కాబట్టి భాటియా ప్రజ్ఞా పరీక్ష అనేది వేగ పరీక్ష అవుతుంది, వేగ పరీక్ష. సో ఇక్కడ చిహ్నాల ద్వారా, చిత్రాల ద్వారా, సంకేతాల ద్వారా ఈ ప్రజ్ఞా పరీక్షను పూర్తి చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇది ఒక రకమైనటువంటి అశాబ్దిక పరీక్ష.
మరి అశాబ్దిక పరీక్షలన్నీ కూడా నిష్పాదన పరీక్షలు అవుతాయి. ఓకే, అశాబ్దిక పరీక్షలన్నీ కూడా సాంస్కృతికేతర పరీక్షలు కూడా అవుతాయి. సో ఇప్పుడు బాటియా ప్రజ్ఞా పరీక్ష వ్యక్తిగత పరీక్ష, వేగ పరీక్ష, అశాబ్దిక పరీక్ష, నిష్పాదన పరీక్ష అనేది అవుతుంది. సో మనకు ఆప్షన్స్ లో సామూహిక పరీక్ష ఇచ్చి ఉన్నారు, సరికానిది ఏమిటి అనేటువంటి విధానంలో క్వశ్చన్ అడిగారు అని మన యాస్పిరెంట్స్ మన దృష్టికి తీసుకొని వచ్చారు. అది సామూహిక పరీక్ష కాదు, వ్యక్తిగత పరీక్ష. నెక్స్ట్ క్వశ్చన్, మక్తబ్ అంటే ఏమిటి అని క్వశ్చన్ చేయడం జరిగింది. మక్తబ్, ఈ మక్తబ్ అనేటువంటి పదము కుతుబ్ అనేటువంటి అరబిక్ భాషా పదం నుండి ఆవిర్భవించింది. కుతుబ్ అంటే రాయడం నేర్పే ప్రదేశము అని అర్థం. అంటే 3 R's, reading, writing, arithmetic. ఇవి ఎక్కడ నేర్చుకుంటాము అంటే ప్రైమరీ స్కూల్లో నేర్చుకుంటాం. మరి మక్తబ్ అంటే ఏమిటి అని అంటే, మక్తబ్ అన్నది మన ప్రాథమిక పాఠశాలతో సమానమైనటువంటి ఇస్లామిక్ విద్యా కేంద్రము, అది మక్తబ్. సో మక్తబ్ ప్రైమరీ స్కూల్, మదర్సా హై స్కూల్, మదర్సా ఐలా కళాశాల. సో ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ యొక్క చైర్పర్సన్ ఎవరు అని క్వశ్చన్ చేయడం జరిగింది. సెకండరీ ఎడ్యుకేషన్, సో 1952-53 సంవత్సరాల కాలంలో మన భారతదేశంలో సెకండరీ ఎడ్యుకేషన్ అంటే మాధ్యమిక విద్య, అంటే 6 నుండి 12 తరగతుల విద్యను అభివృద్ధి చెందించడం కోసము మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ గారిని సెకండరీ ఎడ్యుకేషన్ కమిషన్ కు చైర్పర్సన్ గా నియమించడం జరిగింది. సో ఇది షెల్డన్ ఏ దేశం అని క్వశ్చన్ చేయడం జరిగింది సింపుల్ గా. సో షెల్డన్ శరీర ఆకృతిని ఆధారంగా మూర్తిమత్వ వర్గీకరణ చేసినటువంటి సైకాలజిస్ట్ షెల్డన్. వీరు జర్మన్ దేశానికి చెందినటువంటి సైకాలజిస్ట్ షెల్డన్. తర్వాత సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోలైంగిక వికాస సిద్ధాంతం ఏదైతే ఉందో దానికి సంబంధించి మౌఖిక దశ పైన క్వశ్చన్ చేయడం జరిగింది. మౌఖిక దశ, సో 0 to 1 year గా ఉండేటువంటి దశ మౌఖిక దశ. సో ఏ దశలో లిబిడో ఎలా సాటిస్ఫై అవుతుందో ఇతడు వివరించడం జరిగింది. సో ఈ దశ పైన ఈ విధమైనటువంటి క్వశ్చన్ వచ్చి ఉంది. సో నెక్స్ట్ అభ్యసనంపై ప్రేరణ కలగాలి అంటే ఏముండాలి వ్యక్తులని క్వశ్చన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అభ్యసనం పైన ప్రేరణ అనేది కలగాలి అంటే ప్రేరణ జనించాలి. మరి ప్రేరణ ఎప్పుడు కలుగుతుంది అంటే వ్యక్తి ఏ విషయాన్ని నేర్చుకుంటున్నాడో ఆ విషయాన్ని నేర్చుకున్నటకు తగినటువంటి వయస్సు ఉన్నప్పుడే ప్రేరణ అనేది జనిస్తుంది. వ్యక్తి ఏ విషయాన్ని నేర్చుకుంటున్నాడో ఆ విషయానికి తగినటువంటి పరిపక్వత అనేది ఉన్నప్పుడే ప్రేరణ జనిస్తుంది. సో కాబట్టి వయస్సు పరిపక్వతలు అనేవి ఉన్నప్పుడు ప్రేరణ అనేది కలుగుతుంది. మరి వయస్సు పరిపక్వత ఇప్పుడు ఇవి ఏ విధంగా వస్తాయి అంటే శారీరక వయస్సు, అది శారీరక పరమైనటువంటి అంశం. అంటే ప్రేరణ కలగాలి అంటే శారీరక కారకాలు అనేవి ఉండాలి. ఆ శారీరక కారకాలు ఏమిటి అంటే వయస్సు మరియు పరిపక్వత.
సో ఇవి ఈ పరీక్షలో వచ్చినటువంటి ప్రశ్నలు, అంటే మన ఆస్పిరెంట్స్ నా దృష్టికి తీసుకొని వచ్చినటువంటి ప్రశ్నలు. సో వీటిని బట్టి చూస్తే క్వశ్చన్ పేపర్ అనేది కొంచెం కఠినంగానే ఉంది. సో ఇట్లాంటి వారికి నార్మలైజేషన్లో భాగంగా మార్క్స్ అనేవి కలవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. సో వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. So thank you.